Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలోని నడవపల్లి పంచాయతీ పరిధిలోని పల్లిపాలెం వద్ద ఈరోజు తెల్లవారుజామున లారీ బోల్తా పడింది. అయితే డ్రైవరు సురక్షితంగా బయటపడ్డాడు. ఎవరి సహాయం లేకుండా, హెల్పర్ లేకుండా బండిని రివర్స్ చేస్తున్న సందర్భంలో ఏటి గట్టును ఎక్కే ప్రయత్నంలో బండి బోల్తా పడి కాలువలోకి దూసుకెళ్ళింది. ఈ సమాచారాన్ని అందుకున్న ప్రజలు ఈ విషయాన్ని తెలిపారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.